నా పేరు సజ్జా దివ్యశ్రీ. I'm from Vetapalem mandal, Bapatla district. I secure 596 out of 600 and I'm from ZPHS Pandillapalli.
మా నారా లోకేష్ గారు విద్యాశాఖ మంత్రిగా తీసుకొచ్చిన మార్పులు ఏమైనా చెప్తారా, మీరు గమనించింది?
ఎస్ సార్, మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మా స్కూల్లో నేను చాలా మార్పులు గమనించాను. అండ్ మిడ్ డే మీల్ ఒక పెద్ద మార్పు అనే చెప్పాలి. అంతకుముందు మిడ్ డే మీల్ అస్సలు బాగుండేది కాదు. ఇప్పుడు నారా లోకేష్ గారు వచ్చిన తర్వాత మిడ్ డే మీల్ అనేది స్కూల్లో ప్రతి ఒక్కరు తింటున్నారు, చాలా బాగుంటుంది. అండ్ ఈవెన్ వాష్రూమ్స్ కూడా చాలా క్లీన్గా ఉంటున్నాయి. అండ్ నోట్ బుక్స్ కానీ, టెక్స్ట్ బుక్స్ కానీ, బ్యాగ్ అవన్నీ కూడా చాలా బాగున్నాయి సార్.
మా ఇప్పుడు లోకేష్ గారు ఇలా మిమ్మల్ని పిలిచి మిమ్మల్ని గౌరవించడం, సత్కరించడం, మీకు కానుకలు ఇవ్వటం మీకు ఎలా అనిపిస్తుంది?
I'm very glad to be here. నాకు చాలా ఆనందంగా ఉంది and I'm feeling very proud to be here. చాలా హ్యాపీగా అనిపిస్తుంది సార్.
లోకేష్ గారు తీసుకునే ఈ నిర్ణయం వల్ల భవిష్యత్తులో విద్యా వ్యవస్థలో గవర్నమెంట్ స్కూల్లో చదివే వాళ్ళకి ఏదైనా మార్పులు ఆశించవచ్చా?
డెఫినెట్లీ సార్, ఇలా పిలిచి మమ్మల్ని ఎంకరేజ్ చేయడం అనేది మా నెక్స్ట్ జూనియర్స్కి ఒక ఇన్స్పిరేషన్గా అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. This would be the best forever.
My name is Satvika and I am from AP Model School, Mittamirpalli. Believe in yourself, work hard and never give up on your dreams and your goals. Today I am honored to express my admiration to Nara Lokesh sir for his great efforts in transforming the government schools and empowering the students like us. And as a student from a government school, I have witnessed the first hand the positive impact on your program, sir. The introduction of digital classrooms and modern teaching methods and skill development initiatives has opened doors for many opportunities for us, sir. Today I'm very happy to be here, and today I was very proud to take award with the Nara Lokesh sir. Sir, your commitment for providing quality education and bridging the gap between government and private schools is truly commendable and appreciable, sir. Thank you for giving this golden opportunity, sir. Thank you. This is Satvika signing off. Jai Hind.
Honorable Education Minister, sir, esteemed dignitaries, teachers, parents, and all my dear friends. Great day to everyone. I am Akshita. I came from a small village in Kundurpi Mandal, Anantapur district. I studied 10th class in KGBV Amarapuram, Sathya Sai district. I got 586 marks in my 10th class. KGBV స్కూల్లో మాకు పంచతంత్ర అనే ఒక ప్రోగ్రామ్ని అమలు చేశారు. ఆ ప్రోగ్రాంలో మాకు మొత్తం 15 weekly tests and 5 grand tests పెట్టారు. మా టీచర్స్ మా మిస్టేక్స్ని రెక్టిఫై చేసి అనాలిసిస్ చేశారు. దీని ద్వారా నేను ఎక్కువ మార్క్స్ సాధించగలిగాను.
I want to become an IAS officer. It is a good opportunity to serve the nation. I am requesting all officials and leaders to encourage and supporting all students. Thank you for giving this golden opportunity to me to speak in front of you, sir.
నా పేరు హిమవర్షిని. నేను కేఎన్ఆర్ మున్సిపల్ కార్పొరేషన్ హై స్కూల్లో చదివాను. నా 10th marks వచ్చేసి 594. నేను ఫస్ట్ గవర్నమెంట్కి ఎంతో థ్యాంక్ఫుల్గా ఉన్నాను. ఈ గవర్నమెంట్ వచ్చాక ఈ వన్ ఇయర్లో ఎడ్యుకేషన్లో చాలా మార్పులు జరిగాయి. నాకు ఎంతో ఆనందంగా ఉంది. And mid day meal program కానివ్వండి, 100 డేస్ యాక్షన్ ప్లాన్ కానివ్వండి, అన్నీ నాకు చాలా బాగా నచ్చాయి. సో ఇంకో 2 ఇయర్స్లో ఎడ్యుకేషన్ అనేది ఇంకా బాగా ఇంప్రూవ్ అవుతుందని కోరుకుంటున్నాను. మా జూనియర్స్కి కూడా మంచి కాంపిటీషన్ ఉంటుందని అనుకుంటున్నాను. అండ్ నా గోల్ వచ్చేసి డేటా అనాలిసిస్ట్ అవ్వడము. నారా లోకేష్ గారు మమ్మల్ని అందరినీ ఇక్కడికి పిలిచి ఇలా అసెంబ్లీ చేయడం నాకు చాలా బాగా నచ్చింది. నేను ఈ గవర్నమెంట్కి చాలా థ్యాంక్ఫుల్గా ఉన్నాను. Thank you.
అందరికీ నమస్కారం. నా పేరు చరిణి. నేను కేఎన్ఆర్ మున్సిపల్ కార్పొరేషన్ స్కూల్లో 10వ తరగతి వరకు చదివాను. నేను 10th బోర్డులో 596 మార్క్స్ స్కోర్ చేశాను. దీనికి మెయిన్ రీజన్ మా టీచర్స్, అలాగే మా పేరెంట్స్, దాంతోపాటు మా గవర్నమెంట్ కూడా చాలా సపోర్ట్ ఇచ్చింది. లోకేష్ సార్ గారు అయితే గవర్నమెంట్ స్కూల్ చాలా ఇంప్రూవ్ చేశారు. బెంచెస్, డిజిటల్ క్లాస్ రూమ్స్ ఇలా చాలానే ప్రొవైడ్ చేశారు. వీటి వల్ల మేము చాలా ఎక్కువ మార్క్స్ స్కోర్ చేయగలుగుతున్నాము. అలాగే 10th క్లాస్లో ఈసారి న్యూగా 100 డే యాక్షన్ ప్లాన్ కానీ, ఎస్సీఈఆర్టీ మోడల్ పేపర్స్ ఇవన్నీ ప్రొవైడ్ చేశారు. దీంతో మాకు ఇంకా ఈజీ అయింది. డైలీ టెస్ట్ లాంటివి పెట్టడం వల్ల మేము కొంచెం కొంచెం బాగా ఇంప్రూవ్ అవ్వగలిగాము. అలాగే స్కూల్లో పెట్టే మిడ్ డే మీల్స్లో కూడా చాలా ఇంప్రూవ్మెంట్ వచ్చింది. ఇప్పుడు ఫుడ్ టేస్ట్ ఇంకా బాగుంది. అండ్ ఇక ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్కి మేము ఎప్పుడూ thanks చెప్పుకుంటాం. Thank you.
అందరికీ నమస్కారాలు. గౌరవనీయులైన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి నా నమస్కారాలు మరియు పేరెంట్స్ అందరికీ నా నమస్కారాలు. మొన్న జరిగిన ఎస్ఎస్సి 10వ తరగతి ఫలితాల్లో నేను 593 మార్కులు సాధించాను. ఇది సాధించడానికి మూల కారణాలు మన ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు చేపట్టిన SSC 100 days action plan మరియు ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు అందించిన ఫెసిలిటీస్ మాత్రమే తోడ్పడ్డాయి. ఈ విజయం నా ఒక్కని విజయమే కాదు, మా పేరెంట్స్, మా టీచర్స్ అందరి కృషి. ఇలా సాధించడం వల్ల మన జూనియర్స్ 9th class, 8th class ఉన్న వాళ్ళు ఇన్స్పైర్ అయ్యి గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ అవ్వడానికి ఇష్టపడతారు. ఇప్పుడు చేపట్టిన ఫెలిసిటేషన్ ప్రోగ్రాం వల్ల అందరూ ఆకర్షితమై గవర్నమెంట్ స్కూల్లో మొగ్గు చూపుతారు. రానున్న రోజుల్లో గవర్నమెంట్ స్కూల్స్ నుంచి ఎక్కువ ర్యాంకర్స్ రావడానికి వీలుంటుంది. మా నాన్నగారు చనిపోయినా కానీ ఎంతో కష్టపడి చదువుకున్నాను. Thank you.
My name is Akshaya. I am Came from Raidurg, Anantapur district. I completed my 10th class in KGBV Raidurg. I secured 587 marks out of 600 in Raidurg KGBV in SSC examinations. I got this highest marks with the government preparation plans and education, our Honorable Education Minister Nara Lokesh sir encouragement and support. 100 days action plan also helped me a lot to secure highest marks, and in KGBV's a special program, Panchatantra program also conduct. This program has 15 weekly tests and 5 grand tests in every month. This helped me a lot to secure these highest marks and correction of our wrongs. Thank you to all for giving these golden opportunities.
గౌరవనీయులైన నారా లోకేష్ గారికి, స్టేజ్ మీద ఉన్న పెద్దలకు, నా తోటి మిత్రులకు, పేరెంట్స్ అందరికీ నా నమస్కారాలు. నా పేరు షేక్ సమీరా. నేను పల్నాడు జిల్లా మాచర్ల నుండి జెడ్పీ గర్ల్స్ హై స్కూల్ నుండి వచ్చాను. నాకు ఇక్కడికి రావడానికి చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మిమ్మల్ని కలవడం మా జీవితంలో మర్చిపోలేని ఒక జ్ఞాపకం. నాకు 10th క్లాస్లో 596 marks out of 600 వచ్చాయి. ఒకప్పుడు మన పల్నాడు జిల్లా అన్ని రంగాలలో, ముఖ్యంగా విద్యారంగంలో చాలా వెనుకబడి ఉంది. కానీ గత సంవత్సరంలో పల్నాడు జిల్లా రాష్ట్రంలోనే విద్యారంగంలో 18వ స్థానంలో నిలిచింది. ఇప్పుడు మన మంచి ప్రభుత్వం రావడం వల్ల పల్నాడు జిల్లా రాష్ట్రంలోనే విద్యారంగంలో 11వ స్థానంలో నిలిచింది. అంతేకాకుండా పల్నాడు జిల్లాకే స్టేట్ లెవెల్లో ర్యాంక్ రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. నాకు స్టేట్ టాపర్గా నిలవడం, ఇంత సక్సెస్కి మూల కారణం మా తల్లిదండ్రుల కష్టం, మా టీచర్స్, హెచ్ఎం మేడం ఎంకరేజ్మెంట్, మా డిఈఓ మేడం చంద్రకళ మేడం మాకు సకాలంలో విద్యాజ్యోతి, ఎస్టియు మెటీరియల్స్ అందించడం, డిజిటల్ క్లాసెస్ మాకు చాలా బాగా ఉపయోగపడ్డాయి. నాకు మల్టీ టాపర్గా నిలిపి నాకు గైడెన్స్ ఇస్తూ state level quiz competitions, essay writing, drawing, debate అన్ని విషయాలలో నా విషయ పరిజ్ఞానం పెంచిన ఆయిషా సుల్తానా టీచర్ అంటే నాకు చాలా ఇష్టం. ఆమెకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. అంతేకాకుండా మా హెచ్ఎం మేడం, మా టీచర్స్, మా ఎంఈఓ సార్ అందరూ ఎడ్యుకేషన్ పరంగా చాలా సపోర్ట్ చేశారు. ఇంకా మా ఫ్యామిలీ విషయానికి వస్తే మా డాడీ పేరు ఎస్కే జాన్, మా మమ్మీ పేరు షేక్ ఆబిదా బేగం. మా డాడీ ఎలక్ట్రీషియన్గా ఉంటారు. నా గోల్ లైఫ్లో అంబిషన్ ఐఏఎస్ అవ్వాలని సార్. నాకు ఇంతటి అవకాశం ఇచ్చిన నారా లోకేష్ గారికి, ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
This is K. Lakshmi Narasimha Reddy. I am from Pulivendula. I had studied in Sri Sathya Sai district in APRSY Kodinhalli school. In this year, we worked very hard to improve our skills in education. Government also helped us very lot. The society which organizing the APRS schools conducted as a special tests, grand tests and pre-final tests to improve the skills in the students and make them score more than their limits. Our educational minister Nara Lokesh sir made many reforms in educational institutions. He improved the midday meal program.
By this, students will be healthy and they can study a lot with healthy environment and a healthy body. There is a slogan that sound body will create a sound mind. Sir made it true because midday meal program improved students' health. When students' health is good, they can study. Sir conducted Shining Stars program and felicitated many students. This will be inspiring to many students who are in 9th grade or 8th grade. And further, when they attempted SSC examinations, they can think that if we score good, and our parents will be happy and we will be felicitated by Honorable Chief Minister and Educational Minister. By this, we can improve competitive spirit and many more.
నా పేరు పావని చంద్రిక. నేను జెడ్పీహెచ్ఎస్ ఒప్పిచర్ల, కారంపూడి మండలం, పల్నాడు డిస్ట్రిక్ట్లో చదువుకుంటున్నాను. నాకు ఎస్ఎస్సి బోర్డ్ ఎగ్జామినేషన్స్లో 598 మార్క్స్ వచ్చాయి.
అమ్మ, మీరు టాపర్గా వచ్చారు. ఇప్పుడు లోకేష్ గారు మిమ్మల్ని పిలిచి ఇక్కడ సన్మానించి మీకు మెడల్ కూడా అందజేయబోతున్నారు. మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా, చాలా ప్రౌడ్గా ఉంది.
లోకేష్ గారు విద్యాశాఖ మంత్రిగా తీసుకొచ్చిన మార్పులు ఏమైనా చెప్పగలరా మీరు గమనించి?
అంటే లాస్ట్ వన్ ఇయర్గా స్కూల్లో మిడ్ డే మీల్ ప్రోగ్రాంలో చాలా ఇంప్రూవ్మెంట్ వచ్చింది. ఫుడ్ కూడా చాలా బాగుంటుంది. అలానే స్కూల్ సరౌండింగ్స్ కూడా చాలా నీట్గా, క్లీన్గా ఉంటాయి.
భవిష్యత్తులో మీరు ఏం అవ్వాలనుకుంటున్నారు?
నేను ఒక ఐఏఎస్ ఆఫీసర్ అవ్వాలనుకుంటున్నాను. గవర్నమెంట్ స్కూల్స్ అనేవి ప్రైవేట్ స్కూల్స్ కన్నా తక్కువ కాదు. ఇంకా ప్రైవేట్ స్కూల్స్లో ఉన్న టీచర్స్ కన్నా వెల్ క్వాలిఫైడ్ టీచర్స్ గవర్నమెంట్ స్కూల్స్లో ఉంటారు. గవర్నమెంట్ స్కూల్స్లో చదువుకోవడం వల్ల కూడా ర్యాంకర్స్ అవ్వచ్చు.